GFLN డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా ఒకటి నుంచి ఐదు గ్రేడుల్లో ఉన్న విద్యార్థులు డెబ్బై ఐదు రోజులు పూర్తయ్యేసరికి తప్పనిసరిగా సాధించాల్సిన అభ్యసన లక్ష్యాలు. మొదటగా భాషా సామర్థ్యాలు తీసుకుంటే గ్రేడ్ వన్ అంటే ఒకటో తరగతి విద్యార్థి డెబ్బై ఐదు రోజులు పూర్తయ్యేసరికి మూడు అక్షరాల పదాలు కలిగిన చిన్న వాక్యాలను అర్థంతో చదవగలగాలి. అలాగే రెండు నుంచి మూడు అక్షరాల పదాలను స్వతంత్రంగా రాయగలగాలి. రెండో తరగతి విద్యార్థులు తీసుకుంటే నాలుగు నుంచి ఆరు అక్షరాల పదాలతో చిన్న చిన్న పేరాలను నిమిషానికి ముప్పై పదాలు వేగంతో చదవగలగాలి. మూడు నుంచి నాలుగు అక్షరాల పదాలతో వాక్యాలను సరైన శైలిలో రాయగలగాలి. ఇంకా ఒకటి రెండు తరగతుల వాళ్ళకి గణిత సామర్థ్యాలు తీసుకుంటే ఒకటో తరగతి విద్యార్థి డెబ్బై ఐదు రోజులు పూర్తయ్యేసరికి ఒకటి నుంచి ఇరవై సంఖ్యలను గుర్తించాలి, చదవాలి. ఒక అంకెల సరళ కూడికలు తీసివేతలు చేయగలగాలి. అంటే ఏడులోంచి మూడు, ఐదులోంచి రెండు అలా. తర్వాత గ్రేడ్ టూ రెండవ తరగతి విద్యార్థులు తీసుకుంటే ఒకటి నుంచి వంద సంఖ్యలను సరైన శైలిలో గుర్తించాలి. స్థాన మార్పిడితో రెండంకెల కూడికలు తీసివేతలు చేయగలగాలి. ఈ విధంగా చేసినట్లయితే ఒకటి రెండు గ్రేడుల్లో లక్ష్యాలను సాధించినట్లే. అలాగే మూడు నాలుగు ఐదు తరగతి విద్యార్థులకు తీసుకుంటే వీరిలో భాషా సామర్థ్యాలకి గ్రేడ్ త్రీ అంటే మూడవ తరగతి విద్యార్థులు డెబ్బై ఐదు రోజులు పూర్తయ్యేసరికి ఐదు అక్షరాల పదాలు మరియు చిన్న పేరాలను నలభై వేగంతో అంటే వాక్యాలు నిమిషానికి నలభై పదాలు చదవగలిగేటువంటి వేగంతో చదవాలి. అలాగే భావంతో చదవాలి, బిగ్గరగా అర్థం చేసుకుంటూ చదవగలగాలి. అలాగే సరళ పదాలు ఒక లైన్ వాక్యాలను కూడా చదవగలగాలి. నాలుగో తరగతి విద్యార్థుల్లోకి భాషా సామర్థ్యాలు చూస్తే ఐదు నుంచి ఏడు అక్షరాల పదాలతో కథలను నలభై ఐదు నుంచి యాభై పదాల వేగంతో చదవగలగాలి. పాఠంలోని స్పష్టమైన నిగూఢ అర్థాన్ని గ్రహించగలగాలి. అంటే పాఠం చదివిన తర్వాత ఆ పాఠం యొక్క అర్థాన్ని.
చెప్పగలిగి ఉండాలి. ఒకటి లేదా రెండు లైన్ల వాక్యాలను స్వతంత్రంగా రాయగలగాలి. అంటే తను ఏదైనా చిత్రాన్ని చూసినప్పుడు లేదా తను ఏదైనా విషయం గురించి అడిగినప్పుడు ఒకటి లేదా రెండు లైన్లు స్వతంత్రంగా రాయగలిగేలా ఉండాలి. అలాగే ఐదో తరగతి విద్యార్థులు విషయానికి వస్తే గ్రేడు స్థాయి పాఠ్యాన్ని యాభై అక్షరాలు పైన, నిమిషానికి యాభై పదాల పైన అవగాహనతో చదవగలగాలి. పేరాలను సంగ్రహించాలి, ముఖ్య ఉద్దేశాన్ని గుర్తించగలగాలి. సందర్భానుసారంగా అర్థవంతమైన వాక్యాలను రాయగలగాలి. అలాగే మూడు నాలుగు ఐదు తరగతి విద్యార్థుల గణిత సామర్థ్యాలను చూసినట్లయితే మూడో తరగతిలో తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు సంఖ్యలను చదవడం, రాయడం చేయగలగాలి. స్థాన విలువలు, సరి బేసి సంఖ్యలను గుర్తించగలగాలి. రెండంకెల కూడిక, తీసివేత, గుణకారం చేయగలగాలి. ఒక స్టెప్ రాత లెక్కలు చేయగలగాలి, అంటే అందులో కూడికలు తీసివేతలు ఉండేటట్లుగా. నాలుగో తరగతి విద్యార్థులను తీసుకుంటే మూడు నుంచి నాలుగు అంకెల సంఖ్యలను చదవగలగాలి. ముందు తర్వాత వచ్చేటువంటి సంఖ్యలను గుర్తించగలగాలి. స్థాన మార్పిడితో మూడంకెల కూడికలు తీసివేతలు చేయగలగాలి. రెండంకెలను ఒక అంకెతో గుణించగలగాలి. గుణకార రాత లెక్కలను ఖచ్చితత్వంతో చేయగలగాలి. ఐదవ తరగతి విద్యార్థులకు వస్తే నాలుగు అంకెల సంఖ్యలను చదవడం, ముందు తర్వాత వచ్చే సంఖ్యలను గుర్తించగలగడం. అలాగే రెండంకెల గుణకారం, ప్రాథమిక భాగాహారం చేయగలగాలి. నాలుగు ప్రక్రియలు ఉపయోగించి రెండు స్టెప్పుల రాత లెక్కలు సాధించగలగాలి. సో.